అల్లు అర్జున్ కి షాక్ ఇచ్చిన సుకుమార్, తీవ్ర టెన్షన్లో బన్నీ. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉరుమురుమి మంగళం మీద పడినట్టయింది దర్శకుడు సుకుమార్ పరిస్థితి. సుకుమార్ ఏదో అనుకుంటే మరేదో అయింది. పుష్ప టూ సినిమాతో నేషనల్ లెవెల్లో క్రేజ్ సంపాదించాలని చూసిన ఆయనకు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థికి మద్దతుగా నిలవడమే దీనికి కారణం. మెగా ఫ్యామిలీ అంతా కూడా పవన్ కళ్యాణ్కు అండగా నిలిస్తే ఒక్క అల్లు అర్జున్ మాత్రం వైసీపీ అభ్యర్థికి తన మద్దతు ప్రకటించారు. నంద్యాల వైసీపీ అభ్యర్థి తన స్నేహితుడు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి మద్దతు ప్రకటించడమే కాకుండా అక్కడికి వెళ్లి మరీ ప్రచారంలో పాల్గొన్నారు. దీంతో మెగా అభిమానులకు అల్లు అర్జున్ ఇప్పుడు బద్ధశత్రువుగా మారిపోయారు. మెగా వర్సెస్ అల్లు అభిమానుల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితి నెలకొంది. ఇటువంటి తరుణంలో అల్లు అర్జున్ నటిస్తున్న పుష్ప టూ సినిమా విడుదలైతే దగ్గర పడుతుంది. పైగా పుష్ప టూ మెగా అభిమానుల ప్రభావం ఖచ్చితంగా పడుతుంది. ఇప్పటికే సినిమా గురించి మెగా అభిమానులు నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. పుష్ప టూ సినిమా కోసం భారీగా ఖర్చు చేసేశారు నిర్మాతలు. సినిమా కలెక్షన్లకు రెండు తెలుగు రాష్ట్రాలు చాలా ముఖ్యం కావడంతో నిర్మాతల్లో ఇప్పుడు కొత్త భయం పట్టుకుంది. మెగా అభిమానులు సినిమాపై నెగిటివ్ టాక్ తీసుకొస్తే పరిస్థితి తారుమయ్యే అవకాశ తారుమారయ్యే అవకాశాలు ఉన్నాయని భావించిన చిత్ర యూనిట్ ఇప్పుడు కీలక నిర్ణయం తీసుకుందని తెలుస్తోంది. అయితే ఇలాంటి క్రమంలోనే సుకుమార్ ఈ వేడి తగ్గేంత వరకు కూడా సినిమాని రిలీజ్ చేయకూడదని డిసైడ్ అయ్యారట. ఆగస్టు పదిహేనవ తేదీ సినిమా రిలీజ్ చేయడానికి మేకర్స్ ప్లాన్ చేశారు. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న న్యూస్ ప్రకారం ఈ సినిమాను డిసెంబర్కి వాయిదా వేసినట్టు వార్త వైరల్ అవుతోంది. దీంతో బన్నీ కెరియర్ని కాపాడడానికే సుకుమార్ ఎలా చేస్తున్నాడని సినీ జనాలు అయితే చర్చించుకుంటున్నారు.